చంద్రబాబు నాయుడు గారు పాల పొంగులాంటి పథకాలు, నీళ్లు జల్లితే తగ్గిపోయే పథకాలు పెట్టి ఇరవై ఏడు పథకాలు అని మా దళిత వర్గాల ప్రతినిధులు కూడా ఓ గుగ్గలు పెడుతున్నారు.
ఉమ్. ఆ.
ఈ పథకాలు, ఈ అడుక్కు తింటాలు, ఒక పొడి కిల్లి ఎంతకాలం పనిచేస్తే, పంటలో ఒక పొడి ఎంతకాలం ఉంటుంది, ఎంతసేపు ఉంటుంది, దానివల్ల విలువేంటి?
ఉమ్.
ఈ సువాసన వచ్చినంతసేపు వస్తుంది.
ఉమ్.
అట్టాగే ఈ చంద్రబాబు నాయుడు పథకాలన్నీ డూప్లికేట్ పథకాలు, చెప్పుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాని పథకాలు.
ఉమ్. ఎందుకు?
అవి ఎవరు ఎవరు అభివృద్ధి చెందరు, ఎవరికి ఏముండదు.
ఆ.
ఇవాళ రేట్లు ఎట్లా ఉన్నాయి, ఇవాళ మంచి ఎట్లు ఎట్లా ఉన్నాయి, ఇవాళ ఏం జరుగుతున్నాయి, వాళ్ళ యొక్క జీవన ప్రమాణం ఎట్ట పెరగాలి, వాటి గురించి ఆలోచించాల.
ఉమ్.
తోఫా ఇచ్చాను, గంజి ఇచ్చాను, మసాలా ఇచ్చాను, ఈ ఈ సోది మాటలు తప్ప ఐదు రూపాయలు భోజనం పెట్టాను, ఎవరికి కావాలి ఐదు రూపాయల భోజనం?
ఆ. ఉమ్.
ఎవరో సోమవారం చేయటం, బెగ్గర్లను పెంచటం, ఇవి తప్ప ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో పిల్లల్ని బాగు చేస్తున్నాడు, కుటుంబాలు బాగుపడటానికి ఏర్పాటు చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన పథకాలు, ఆయన ఆలోచన సరళి ఇవాళకి ఇవాళ మనకు ప్రయోజనం లేకపోవచ్చు, ఇవాళ కనపడపోవచ్చు. గత పదేళ్ల తర్వాత ఈ వేసిన పునాది చాలా అన్ని వర్గాలు అభివృద్ధి చెందడానికి ఉంటుంది. కూడు గూడు గుడ్డ అద్దెలు కట్టలేని పరిస్థితి, కూడిస్తున్నాడు, బియ్యం ఇస్తున్నాడు, వృద్ధులకి వాళ్ళకి ఆసరా ఇస్తున్నాడు. ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి అవసరం కనుక అవి అవసరం, అంతేగాని ఆ అవసరం లేని చెప్పి మాయ మాటలు చెప్పి మోసం చేసి ఎవరినన్నా ఒక కోటీశ్వరుని చేసాడా? అసలు చంద్రబాబు నాయుడు ఏ దళితుడినైనా, వర్ల రామయ్యనా కానీ, ఇంకా దళిత నాయకులు కొంతమంది ఉన్నారు, ఎవరి ఫోటో అన్నా ఎక్కడన్నా రాష్ట్ర స్థాయిలో ఏ బ్యానర్ మీద ఉంటుందా చెప్పమానండి? ఏ దళితుడి ఫోటో అయినా ఇప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి ఆ మేరుగు నాగార్జున ఫోటో అన్ని చోట్ల ఉంటుంది, హోంమంత్రి ఫోటో ఉంటుంది. వీళ్ళకి ఏ దళితుడి ఫోటో అయినా వేస్తున్నాడా? ప్రతిభా ప్రతిభా భారత ఫోటో వేస్తున్నాడా? ఏమీ లేవు. అన్నీ ఏంటంటే ఎక్కడున్నా అగ్రవర్ణాలు వ్యాపార పార్టీ తప్ప Telugu Desham పార్టీ అనేది ఒక వ్యాపార సంస్థ, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, అది పుట్టిన కానించి private limited company. N T Rama Rao గారు ఒక ఆశయంతో పెడితే ఈ చేరిన వాళ్ళందరూ వాళ్ళు ఓన్ చేసుకొని ఒక కుల పార్టీకి ముందు, మేము ఫస్ట్లో నేను చిన్న వయసులో పద్దెనిమిది ఏళ్ళ వయసులో Telugu Desham పార్టీ జెండా పట్టుకొని తిరిగిన వాడిని విజయవాడలో నేను మొదటి వాడిని బెంజ్ సర్కిల్ ప్రాంతంలో. అప్పుడు రామారావు గారి పరిపాలన వేరు. రామారావు గారు ప మంత్రి పదవులన్నీ కూడా దళిత వర్గాలకి ముఖ్యమైన పదవులు ఆ రోజునే ఇచ్చాడు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్నటువంటి గొప్ప నినాదంతో రామారావు గారు వస్తే దాన్ని తూట్లు పొడిచి ఒక కుల పార్టీగా చేసి ఒక లిమిటెడ్ కంపెనీగా చేసినటువంటి వాళ్ళు తర్వాత వచ్చిన నాయకులందరూ కూడా ఇవాళకి అది అట్టగే కొనసాగుతుంది. ఎవ్వరికి శాసించే హక్కు లేదు, మాట్లాడే హక్కు లేదు, ఉత్సవ విగ్రహాలు తప్ప ఏమీ లేదు.
మళ్ళీ జగన్ గారు గెలుస్తారా?
జగన్ గారు గెలవాలనే నాకు ఆకాంక్ష.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు గెలుస్తారు. ఎందుకంటే తిన్న మనకు సాంప్రదాయం ఉంది, అటు పెడితే అట్టున్నారు పెట్టాలని.
ఉమ్.
ఈ తిన్నవాళ్ళు ఎవరు కూడా అంటే మళ్ళీ ఇంకొకటి నేను పక్షపాతంగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఆయన జేబు సంస్థల జేబులో ఇది ఇచ్చివట్లా, కానీ పరిపాలనా దక్షుడు కనుక, పరిపాలన అతని చేతిలో ఉంది కనుక, రాష్ట్ర ఆర్థిక వెసులుబాటు అంతా ఆయన చేతిలో ఉంది కనుక దేనికి దేనికి కేటాయించాలో హక్కు ఆయనకి ఇచ్చాం కనుక ఆయన చేస్తున్నాడు.
ఉమ్.
చాలామంది అంటారు ఆయన జేబులో ఇచ్చాడా, చంద్రబాబు జేబులో ఇయ్యడు, జగన్ జేబులో ఇవ్వడు. కానీ ఏంటంటే ఇచ్చిన భార్యకి భర్త జీతం తెచ్చిస్తే ఆ భార్య సంసారాన్ని నిలబెడద్ది. భర్త సంపాదించుకొస్తే భార్య సం సంసారాన్ని నిలబెట్టి ఈ పెద్ద అబ్బాయికి ఎంత, చిన్న అబ్బాయికి ఎంత, చదువుకి ఎంత, కరెంటుకి ఎంత, పాలకి ఎంత అని ఆ అమ్మాయి జాగ్రత్త పొదుపుగా వాడిద్ది. వాడితే ఆ సంసారం అభివృద్ధి చెంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నాడు. ఇక అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు. ఈ మధ్య చెబుతున్నారు ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయి, ఎన్ని చేశారు. రోడ్లు అంటారా, రోడ్లు అంతర్గతంగా రోడ్లు చంద్రబాబు నాయుడు పీరియడ్ నుంచే దెబ్బతిన్నాయి. కానీ ఈ కరోనా రావటం కానివ్వండి, ఈ ఎక్కువ పథకాలు ఆయన ఇచ్చిన హామీలో పథకాలకి డబ్బులు నిధులు వెళ్ళడం వల్ల కానీ రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నమాట వాస్తవం. అది కూడా రాగానే ఆయన ఈసారి రాగానే ముందు రోడ్లు, ఈ ఉద్యోగాలు రిటైర్డ్ అయిన వాళ్ళకి పెన్షన్ డబ్బులు అవన్నీ ఇచ్చేస్తే చాలా మంచి పేరు వస్తుంది. ఒకటి రెండు పథకాలు ఆపైనా సరే వాళ్ళ ఉద్యోగస్తులకి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి వాళ్ళకి న్యాయం చేసి ఈ రోడ్లు మరమ్మతులు చేసి, ఇప్పుడు ఆసుపత్రులు చాలా సూపర్గా ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి ఆసుపత్రులు. ఏమండి ఇట్లా కళాకారుల సమస్యలు ఉన్నాయి. కళాకారులు సమాజంలో ఒక భాగం. దయచేసి సజ్జల గారికి కానీ, ఎందుకంటే ముఖ్య సలహాదారుడు కనుక పార్టీ ఇది కనుక విజయసాయి రెడ్డి గారికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, దయచేసి కళాకారులు అనేవాళ్ళు సమాజంలో ఒక భాగము. కళాకారుల యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క పెన్షన్లు, వాళ్ళని సపరేట్గా చూడవలసిన బాధ్యత ఉంది, వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మేనిఫెస్టోలో కూడా ఇప్పటికే ముద్రించినా సరే మేనిఫెస్టోలో కళాకారుల ప్రస్తావన తేవాలని, కళాకారుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వెహికల్ మీద వేదిక మీద నుంచి మాట్లాడాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Right, thank you. సీఎంలలో ఒక
నచ్చిన పేరు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు?
ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్లాలంటే రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డికే సాధ్యం.
ఉమ్.
మిగతా వాళ్ళు ఎంతమంది వచ్చినా షో చేసేవాళ్ళు, అద్దంలో మూట పెట్టేవాళ్ళు తప్ప ప్రతి ఒక్కరికి సమాజంలో అట్టడుగున్న బడుగు బలహీన వర్గాలకి, పేదవాళ్ళకి, ఆర్యసులకు కానీ ఎవరికైనా పెద్దపీట వేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఏం చేశారని చెప్పి ఓట్లు అడుగుతున్నాడు అని చంద్రబాబు నాయుడు అంటుంది కదా.
చంద్రబాబు నాయుడు గారు గతంలో మేనిఫెస్టో ఒక భగవద్గీత అంత పుస్తకం పెట్టాడు, దాన్ని మేనిఫెస్టోలో పెట్టి డిలీట్ చేసేసాడు.
ఆ.
జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని అరచేతిలో రాసుకునే పాయింట్లు పెట్టి దానికి ninety nine point nine nine percent దాన్ని అమలుపరిచాడు.
ఆ.
ప్రజలు కూడా ఎవరైనా సరే ముఖ్యమంత్రి మాకు పనులు చేస్తాడు అనుకున్న వాళ్ళు ఏమంటుంటారు, కానీ షో చేసి మసిబుడి మార్కాడు చేసే చంద్రబాబు లాంటి జిత్తులు మా నక్కల్ని ఆమోదించరు, వాళ్ళకు ఓట్లేరు.
రాష్ట్రం మొత్తంలో ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కానీ ఆర్యవైశ్యులు కానీ బీజేపీకి బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్తుర్రే, మరి ఎందుకు?
ఆర్యవైశ్యులు ఇవన్నీ ఉత్తమాటలు. నోటాకు వచ్చిన ఓట్లు లేవు. గతంలో భారత బాపట్ల పార్లమెంట్లో ఒక లక్ష్మీపతి అనే అభ్యర్థి నిలబెడితే నోటాలో సగం వచ్చినాయి. అక్కడ ఆర్యవైశ్యులు చాలామంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ప్రతి వాళ్ళు కూడా గతంలో రఘుపతి బాబు గారిని చేశారు. అలానే ఇప్పుడు కూడా ప్రతి ఆర్యవైశ్యులు కూడా ఇవాళ ఆర్యవైశ్యులకు కానీ ఎవరికైనా సరే పెద్దపీట పదవుల విషయంలో కానీ, ఆర్యవైశ్యులు న్యాయం చేస్తాం కానీ, అమ్మవారి గుడి విషయంలో కానీ, ఇంకా ఎన్నో విషయాలలో చెప్పాలంటే ఆర్యవైశ్యులకి మాకు వెల్లంపల్లి శ్రీనివాస గారు కొండంత అండగా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కొండంత అండగా ఉన్నారు. ఈ పచ్చ మీడియా వాళ్ళ చూస్తే కానీ ఆర్యవైశ్యుల్లో మెజార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని ఖచ్చితంగా గెలిపిస్తారు, గెలిపిస్తాం కూడా.
ఎన్ని సీట్లు రావచ్చు అనుకో?
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావచ్చు, కానీ ఐదు పది తగ్గినా కూడా ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు.
రైట్, thank you బాబాయ్.
ఇది నిర్ణయించుకుని సామాన్య ప్రజలు చాలా త్వరలో ఓటింగ్ ఉంది. వాడు చంద్రబాబు నాయుడు చెప్పే ప్రతి మేనిఫెస్టోలు అన్ని బూతులే. కారణం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే నువ్వు చేయలేవు అని చెప్పే వ్యక్తి మూడు వందల నాలుగింతలు అట్టేస్తాడు. నమ్మద్దు, అవన్నీ కూడా మనం ఆషాఢ బూతులు. పక్కనుండే Pawan Kalyan అసలు నమ్మడానికి లేదు, ఎందుకంటే ఆయనకున్న సీట్లు ఆయన అడుక్కోలేని పరిస్థితి. తర్వాత లోకేష్ ఇంటికి వచ్చి రుద్దుదాని ప్రయత్నంలో ఉంటాడు చంద్రబాబు నాయుడు. ఆ పప్పును భరించలేం మనం. మొన్న ఏదో చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు, hello A P, hello A P, hello A P అని మాడదామని. మనం కూడా అందాం, hello A P, hello A P, vote to Y C P, vote for Y C P అని, vote to O C P, vote to O C P, hello A P, hello A P, elect Y C P, elect Y C P, detect detect Chandrababu Naidu.
um.